మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మరిపేట బంగ్లా చిల్లంచర్ల నుంచి వచ్చినాం.
మరిపేట బంగ్లా నుంచి ఇటు దాకా వచ్చిర్రు. ఎందుకు దగ్గర ఇదే ఉందా మార్కెట్ మీకు?
మార్కెట్ దగ్గర అంటే మా ఊరోళ్ళు మొత్తం ఈడికి వస్తున్నాం. మా ఊరోళ్ళు ఏరే కాడ పోయించారు. వాళ్ళు 2300 పెట్టుకొని పోయారు. సరే ఈడ సేటు తెలిసిన సేటు అని ఈడికి వచ్చిన. ఈడికి వస్తే 1900 అడిగారు. ఆడ 2300 పోతే ఈడ 1900 కొంటానంటే నేను ఇయ్యనన్నా.
1900కి
1900కి ఇయ్యనన్నా. ఇయ్యనని ఎండినవి మంచినే కానీ కొంచెం చాలా తల మాపు కొంచెం నేర్పు అని అన్నాడు.
నేర్పన్నాడు.
నేర్పినాక మళ్ళీ దగ్గరికి వేసుకుంటుంటే అంటే ఇంకో రాశి ఆయన ఉండే దాన్ని తిరిగేసినాక మళ్ళీ నీది తిరిగేసుకుందు కానీ అని అన్నాడు. ఆయన తిరిగేసేసరికి నావి తడిచిపోయినాయి.
నైట్ వాన పడదు.
వాన పడ్డది, తడిచిపోయినాయి. నేను దగ్గరికి వేసుకుంటున్నా, నేను పట్టకాడికి ఆడి ఉరకలేకపోయినా రాశి మొత్తం కళ్ళ మొత్తం ఉన్నాయి. దగ్గరికి వేసుకుంటూ ఉండిపోయినా. వాళ్ళన్నా మరి వాళ్ళ ఉరికొచ్చి పట్ట కూడా ఇయ్యలేదు నాకు. తీరా వాన పోయినాక పట్ట తెచ్చిర్రు, కప్పిర్రు. వాన పోయినాక కప్పిర్రు.
వానలు తడిచింది.
వానకు తడిచింది, ముద్ద అయిపోయినాయి.
ఎందుకు మరి నిన్న ఎందుకు అమ్ముకోలే?
నిన్న నాకు ఆడ 2300 పోయినాయి.
2500 2400 పోతున్నాయి సార్. ఇవి తీసుకొచ్చి మనం 1800కి అమ్మితే రైతుకి ఏం గిట్టు పడుతుంది?
నాతోటి వచ్చిన పాటు 2300 పోయినాయి. నాతో పాటు వచ్చిన వడ్లు 2300 పోయినాయి. నేను 19కి ఇవ్వాలంటే వాళ్ళు నా పక్క వాళ్ళు వచ్చి ఎంత ఒకటే రకం
ఒకటే రకం. ఏం రకం తెచ్చారు?
సెంట్లు
ఏంటి చింట్లు?
చింట్లు.
పోయినసారి 2800 దాకా ఉండేగా.
2200 అంత కుమ్మక్క మిల్లు.
ఇప్పుడు తక్కువ
మరి 500 బోనస్ కల్పిస్తాను కాంగ్రెస్ పార్టీ.
వాడు 500 బోనసా బాగుందా?
ఏం పేరు మీ పేరు?
వాడు బోగర్ చేసిన వాడు బోనస్ లేదు పాలు లేదు వంది. అవి నిన్న ఒడ్లు తీసుకొచ్చినాం, లోడ్ తీసుకొచ్చినాం, నిన్న పోసినాం. పోసినాక రాసి కొట్టించిండు. అవి ఏమన్నా తాళ్ళు ఉందంటాడు, ఇది ఉందన్నాడు. తిరిగి కొట్టించిండు. తిరిగి కొట్టించిన మళ్ళీ నైట్ వర్షం వచ్చింది. నైట్ మొత్తం కుప్ప పోసినాం. మధ్యాహ్నం పాట అయినప్పుడు 1800కి 1800 నీ ఇష్టం గంతే ఉన్నాయి అన్నాడు.
1800.
1800 అన్నాడు. పక్కన మా ఊరిలో మొత్తం 2300 2260 పోతే 1800, ఈ కుప్ప 1900. ఈ పచ్చ మా గుమ్మడవెల్లి మధ్యలో మండలం
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? గుమ్మడివెల్లి కాంచిన వచ్చారు, మద్దిరాల మండలం. మరి ఎట్లా అనిపిస్తుంది సూర్యాపేట మార్కెట్ సీఎం?
సూర్యాపేట మార్కెట్ దండగా పోసుడు, అనవసరంగా తీసుకొచ్చి పోసినాం.
సూర్యాపేట మార్కెట్ దండగా.
సూర్యాపేట మార్కెట్ తిరుమలగిరిలో అయ్యాల 2300 దొడ్డోట్లే పడ్డాయట.
కాదన్నా, ఒక పక్క 23, 24 పోతే ఒక ఇటు 1900 పడదా.
ఇలా మా ఊళ్ళో పోయారు 2300 పడ్డాయట. వీడు బోగస్ అని మొత్తం సన్నోట్లు పెట్టమని 8 ఎకరాలు 4 ఎకరాలు పెడితే 8 డబ్బాలు అయినాయి సన్నోట్లు పెడితే.
కాకపోతే పోతే 100 100 200 తక్కువ పడాలి కానీ.
ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
నిన్న వచ్చాం, నిన్న మన నైట్ వచ్చినాం, నిన్న నైట్ వచ్చినాం.
మొన్న నైట్ వచ్చిర్రు.
ఇంతవరకు కాంటాలు కాలేదు. ఇవాళ మార్కెట్ చేద్దారు లేవు, వేయలేవు, ఆ దోమల గుట్టి ఆగమాగం లే మార్కెట్ ఉండి.
ఎట్లా వస్తే ఇప్పుడు మరి చద్దర్లు అన్నీ తెచ్చుకుర్రా?
ఇది కథ వ్యవహారం. ఆ బోనస్ అని పెట్టి బోనస్ లేదు, బోగస్ లేదు. వాడు అనవసరంగా వాడు తీసుకొచ్చి మార్కెట్ తీసుకొచ్చి ఆగమాగం తిరుగుతున్నాయి.
ఇది మరి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో చాలా మంది మరి సెక్రటరీ గారు కూడా అంటా ఉన్నారు, మరి మీ రెండో పెద్ద అతిపెద్ద మార్కెట్ అని చెప్పలేను.
వ్యవసాయ మార్కెట్ ఇబ్బంది
మరి సూర్యాపేట మార్కెట్ విస్తీర్ణం ఎంత ఉందనేది మరి
దీనికన్నా తిరుమలగిరి మార్కెట్ బెటర్.
తిరుమలగిరి మార్కెట్ నయం.
దీనికన్నా తిరుమలగిరి మార్కెటే బెటర్. దీనికన్నా ఈ వ్యవస్థ సొంత సన్నయి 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 ఈయనే పోతాయంటారు. వాళ్ళు కుమ్మక్కయ్యరా ఏమైందో తెలియదు. 1800 ఒడ్డు తీసుకొచ్చింది, 1800, 1900. ఆడ ఐకేపీలో పోసిన ఒడ్లు అవి కాంటలు కాట్లు పాడగట్లు. ఆడ ఇంతవరకు కాంటలు కాలేదు.
ఇది మరి కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా. రైతులు ఇక్కడికి వస్తే దగా చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. 1800 1900 అమ్మి తమ్మురు లేకుంటే లేదంటే వాళ్ళు రోజుల తరబడి ఆగితే కనీసం వస్తువులు కూడా ఇక్కడ లేక ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా మార్కెట్ సెక్రటరీ గారు నిద్ర లేచి ఇప్పటికైనా ధాన్యాన్ని ఎగుమతి చేసి రైతులకు న్యాయం చేస్తేనేమో గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఖరీదారులకు కూడా సూచించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక తడిసినాయి కానీ ఆగమాగం.
గతంలో ఇదే విధంగా రైతులు ఉద్యమించినటువంటి సమయంలో గిట్టుబాటు ధర కోసం ఖరీదారులతో మాట్లాడి రేటు పెంచేటటువంటి ప్రయత్నం కూడా గత సెక్రటరీలు చేసిరు. మరి ఇప్పుడున్నటువంటి సెక్రటరీ మాత్రం అంటే సెలవు, నిన్న సెలవు, మొన్న సెలవు, రేపు సెలవు, మళ్ళీ రేపు సెలవు అని చెప్పి రేపు కూడా సెలవు అంటారా?
మళ్ళీ రేపు సెలవు, రేపు సెలవు అంటారు, రేపు ఉన్నామాట కదా, రేపు సెలవు అంటారు. ఇప్పుడు 4 రోజులు తీసుకొచ్చి ఏడా వేయాలి, తీసుకొచ్చి తిండి ఖర్చు, దినాల ఖర్చు, మాకేం ఖర్చు నిన్న కొట్టలేక తిరగలేక పోయేలేక యాస్ట్ వచ్చి జ్వరాలు పట్టినాయి.
ఈ రోజు సెలవు, మొన్న సెలవు, మళ్ళీ రేపు సెలవు, రేపు సెలవు అని కూడా చెప్తా ఉన్నారు.
ఈరోజు రేపు సెలవు అంటాడు.
అంటే మరి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ పైన ఒక నిఘా వేసి వెంబటే కొనుగోళ్లు వెంటనే జరిగేటట్టుగా కూడా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఇదేనా కాంగ్రెస్ బోకస్?
ఇంకా రైతులు భారీగా తరలి వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు మహబూబాద్ దగ్గర మరిపెడ నుంచి వచ్చారు వీళ్ళు తుంగతుర్తి నుంచి వచ్చారు కాన్స్టిట్యున్సీ మద్దిరాల మండలం నుంచి.
మా తుంగతుర్తి మండలం
మన అంత దూరం నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక మంచి ధర కల్పిస్తారని ఒక నమ్మకంతో వస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఇక్కడికి వచ్చుడు దండగా అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి రైతుల నుంచి వస్తూ ఉన్నది. కాబట్టి
ఈ మార్కెట్ కన్నా తిరుమలగిరి మార్కెట్ బెటర్.
ఇప్పటికైనా అధికారులు ఆలోచన చేసి కొనుగోళ్లపైన దృష్టి సారించి ఎగుమతులు వెంటనే జరిపించి మద్దతు ధర పలికేటట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.